A P deputy C M Pawan Kalyan కు బెదిరింపు కాల్స్ వచ్చిన సంగతి తెలిసిందే. ఏకంగా డిప్యూటీ సీఎం పేషీకే ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ ని చంపేస్తామంటూ నిన్న బెదిరింపు కాల్స్ వచ్చాయి. దీనిపై ఏపీ ప్రభుత్వం సీరియస్ యాక్షన్లోకి దిగింది. డిప్యూటీ సీఎం పేషీ నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమల స్పందించారు. పోలీసులను అప్రమత్తం చేశారు. దీంతో ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పవన్ ను చంపేస్తామంటూ బెదిరించిన నిందితుడిని గుర్తించడంతో పాటు అరెస్టు కూడా చేశారు ఏపీ పోలీసులు. అయితే అతడు గతంలో చాలా మంది ప్రముఖులను సైతం ఇదే మాదిరిగా బెదిరించినట్లు సమాచారం. నిన్న రోజంతా పవన్ కు వచ్చిన బెదిరింపులే చర్చకు దారితీశాయి, హాట్ టాపిక్ అయ్యాయి. గతంలో తన ప్రాణానికి హాని ఉందని పవన్ చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ తరుణంలో ఈ హెచ్చరికలు రావడంతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. ఫుల్ ఫోకస్ పెట్టి విచారణ చేపట్టింది. దీంతో బెదిరించిన వ్యక్తి ఆచూకీ పోలీసులకు చిక్కింది. వెంటనే ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ ని చంపుతానని బెదిరించిన వ్యక్తి విజయవాడకు చెందిన నూకా మల్లికార్జునగా పోలీసులు గుర్తించారు. నాలుగు బృందాలు రంగంలోకి దిగగా విజయవాడ నగరంలోనే మల్లికార్జున పట్టుబడ్డాడు. దీంతో అతనిని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి విచారణ చేపడుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీకి సంబంధించి ఫోన్ నెంబర్లు ఎలా తెలిసాయి, ఫోన్ చేసి ఏమేం మాట్లాడారన్న దానిపై విచారణ చేపడుతున్నారు ఏపీ పోలీసులు. అయితే ఇంతవరకు ఆయన అరెస్టును అధికారికంగా ధృవీకరించలేదు. ఈ కేసుకు సంబంధించి వివరాలు బయటకు వెల్లడించలేదు. అయితే మల్లికార్జున గతంలో కూడా ఇటువంటి ఘటనలకు పాల్పడిన సందర్భాలున్నాయి. మద్యానికి అలవాటు పడిన మల్లికార్జున్ మానసిక స్థితి బాగుండదని పోలీసులు గుర్తించారు. మద్యం మత్తులో ఇలా బెదిరింపు కాల్స్ చేసినట్లు నిర్ధారించారు. గతంలో ఇలా ఎవరెవరిని బెదిరించాడో అన్న దానిపై పోలీసులు విచారణ చేపడుతున్నారు. గతంలో విశాఖలో ఈయనపై కేసులు నమోదైనట్లు పోలీసులు గుర్తించారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కేసు వివరాలను వెల్లడించనున్నారు పోలీసులు.